ఈ సృష్టిలో ఏదీ అకారణంగా జరగదు. మహర్షి అనుమానమే నా అనుమానం కూడా. అమ్మ తండ్రి గారు మతంగుడు మాతాంగి రూపంలో ఈ విధంగా శ్మశానంలో ఎందుకు ప్రత్యక్షమయ్యారు? ఇదంతా మాత లీలే కనుక దానిని చూడటం, తెలుసుకోవటం మనకి అసంభవం. అయినా ఇక్కడ జరుగుతున్న దానికి గల కారణం ఏమై ఉంటుంది? దానిని చెప్పగలిగిన వారు పరబ్రహ్మ అయిన మహాగణపతి మాత్రమే. దయచేసి నాకు దర్శనమివ్వండి మహాగణపతి.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ.
గణేశా,
ప్రణామాలు శ్రీ మహాగణపతి.
గణేశ, నీ మనసెంతగానో ఆందోళన చెందుతోంది. నీలోని ఆవేదన నాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
మహాగణపతి, తమరు సర్వజ్ఞులు. సృష్టిలో తమరికి తెలియని రహస్యమంటూ లేదు. దయచేసి నా అనుమానాలను తొలగించండి ప్రభు. మాతలో మార్పులు రావటం మొదలయ్యాయి. తనని నేను కాళీమాత రూపంలో చూశాను. అప్పుడు తండ్రిగారు నాకు నచ్చ చెప్పి ఆ బాధని దూరం చేశారు.
జగత్ కళ్యాణార్థమై కొన్ని అద్భుత లీలా విలాసాలు జరుగుతూనే ఉంటాయి.
మరి Durvasa maharshi కైలాసానికి రావటం, కటువుగా మాట్లాడటం, అమ్మ తండ్రిగారు మాయమై ఇక్కడ ఈ రూపంలో ప్రత్యక్షం కావటం, విరాగురులుగా మారిపోవటం, ఇప్పుడు చూస్తే మార్కండేయ మహర్షి ఇక్కడికి వచ్చి తనని మాతే పిలిచిందని చెప్పటం, ఇవన్నీ నా అవగాహనకు అందనివి ప్రభు.
గణేశ, నీకు కనిపించిన రూపం మహాకాళీ రూపం కంటే చాలా గొప్పది. శ్రీ మహాకాళీ కంటే చాలా భిన్నమైన తేజస్సు ఈ సృష్టిలో ఆవిర్భవించబోతుంది.
ఆవిర్భావిస్తారా?
ఆ పరంబ్రహ్మం, అదే ఆది పరాశక్తి మరొక రూపం శ్రీ మహాకాళీ రూపంలో అవతరిస్తారు.
శ్రీ మహాకాళియా?
గణేశ, ఇప్పుడు నువ్వు నా పరబ్రహ్మ రూపాన్ని చూశావు. మహాదేవుడి పరబ్రహ్మ రూపాన్ని కూడా దర్శించావు. అదేవిధంగా నువ్వు జగజ్జనని పరబ్రహ్మ స్వరూపాన్ని అంటే ఆది పరాశక్తి రూపాన్ని దర్శిస్తావు. ఇంతవరకు ఈ లోకంలో ఎవ్వరూ చూడని స్త్రీమూర్తిని చూడబోతున్నావు. ఆ లీలా విలాసాన్ని ప్రత్యక్షంగా దర్శించుకోవడానికే మార్కండేయ మహర్షి కూడా ఇక్కడికి వేంచేశారు. గణేశ, ఆ దివ్యమైన ఆ సమయం ఆసన్నమయ్యేది ఇప్పుడే.
ఎప్పుడా? కానీ మాతాంగి రూపంలో మా అందరి పట్ల వైరాగ్యంతో ఉన్నారు మాత. ఇటువంటి సమయంలో మాత శ్రీ మహాకాళి రూపాన్ని ఎలా ధరించగలరు?
దీనికి నీవే సూత్రధారివి కావలసి ఉంటుంది. నువ్వే ఒక గొప్ప పరివర్తనకి ప్రేరణ కలిగించవలసింది నువ్వే గణేశ. ఆ రహస్యాన్ని వెలుగులోకి తేవలసింది, జగన్మాత లీలా విలాసాన్ని చూపాల్సింది నీవే.
నేను సిద్ధమే. నాకు మార్గదర్శనం చేయండి మహాగణపతి.
జగజ్జనని ఈ లీలకు ఆరంభం నీటితో జరగాలి. నీవు ఏదో ఒక విధంగా మీ మాతంగి మాతను పవిత్ర గంగాజలంలో ప్రవేశపెట్టాలి. అక్కడే మహాకాళీ మాత ఆవిర్భవిస్తుంది గణేశ.
తమరికి శతసహస్ర ధన్యవాదాలు మహాగణపతి. తమరు చూపించిన మార్గంలోనే నేను ముందుకు సాగుతాను.
శుభమస్తు పుత్ర.
నేను ఇలా చేతులు కట్టుకుని ఎదురు చూస్తూ కూర్చోలేను గణేష. పద, మనం వెళదాం. అక్కడికి వెళ్ళి మనం వాళ్ళ యొక్క గతాన్ని గుర్తు చేద్దాం పద. సోదరా గణేష, ఏంటి నువ్వేం మాట్లాడడం లేదు? అలా మౌనంగా నిలబడ్డావెందుకని? పద గణేష. గణేశుడు వెనక్కి ఎందుకు వెళుతున్నాడు?
ఇప్పుడు గణేశుల వారు ఏం చేస్తారు?
గణేష, నువ్వేం చేస్తున్నావు? ఎక్కడికి వెళుతున్నావు? ఎక్కడికి వెళుతున్నావు గణేష?
గంగామాతకు గణపతి నమస్సులు.
గణేష్ హఠాత్తుగా గంగానది ఒడ్డుకి ఎందుకు వచ్చాడు? తన ఉద్దేశం అసలేమిటి? ఏం చేద్దాం అనుకుంటున్నాడు తను?
మనం మాతని గంగానది దగ్గరికి తీసుకురావాలి. ఈ గంగలోనే మాత శ్రీ మహాకాళి ఆవిర్భవిస్తారు.
ఇలా పొడుపు కథలా కాకుండా కొంచెం వివరంగా చెప్పు తమ్ముడు. మాతా మహాకాళి యొక్క ఆవిర్భావం అంటే ఏంటి?
అవునన్నయ్య, ఆ మహాగణపతి స్వయంగా నాకు చెప్పారు.
నీవు ఏదో ఒక విధంగా మీ మాతంగి మాతను పవిత్ర గంగాజలంలో ప్రవేశపెట్టాలి. అక్కడే మహాకాళీ మాత ఆవిర్భవిస్తుంది గణేశ.
మాత శ్రీ మహాకాళి అవతారాన్ని ధరించబోతున్నారన్నయ్య. అనంతరం మనకి మార్గదర్శనం కూడా వారే చేయబోతున్నారు.
అయినా విఘ్నహారక గణేశ, మనం మాతంగి మాతని ఇక్కడికి ఎలా తీసుకురాగలం? మాత పూర్తి విరాగిలా మరి ఏది పట్టించుకోవట్లేదు. మరి మాత మన విన్నపాన్ని ఎలా ఆలకించగలరు?
అందుకు నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది దేవేంద్ర. ముందుగా మనం ఒక పార్థివ శివలింగాన్ని తయారు చేయాలి. శివలింగం అంటే తండ్రి గారి నిర్గుణ రూపం. మనం శివలింగానికి జలాభిషేకం చేసి పూజించామంటే అమ్మకి ఆ పూజ అనుభూతి కలుగుతుంది. అప్పుడు మాతలో కూడా శివలింగానికి జలాభిషేకం చేయాలనే ప్రజలమైన కోరిక పుడుతుంది. అప్పుడు మాత ఇక్కడికి తప్పకుండా వస్తారు.
మంచి ఆలోచన గణేశ. ఏ భక్తులనైనా ఆకర్షించగలిగేది వారి భక్తి మాత్రమే.
గణేశుడు చెప్పింది చాలా సమంజసంగా ఉంది కార్తికేయ. పార్వతీదేవి తన ఉగ్రస్వరూపం కలిగిన అవతారాన్ని వారు ధరించబోతున్నారు. అందువలన నువ్వు మీ తమ్ముడికి సహాయం చేయడం చాలా మంచిది. దాని ఫలితం మనకి తక్షణమే లభిస్తుంది.
నమకం చమకం మా
ఏకైకచ్చ నమస్కార శంకరాయ మహాత్మనే. స్వభ్యౌచ్చాదౌ చ వర్ణాంతే వాచ్యకాలే భవేదితే. నమకం చమకం చైవ పురుషూక్తం తు నిత్యసః. ప్రవిశ్యతే మహాదేవో గృహే గృహపతిర్యథా. రుద్రధ్యాయ స్మరైనైవ
చండికాదశకేన తు తతో వాక్యం ప్రకుర్విత త్రిషాడే షోడశాక్షరం.
త్రిశాంతే షోడశాక్షరం.
మనమిక శివలింగానికి జలాభిషేకం చేయాల్సి ఉంటుంది. అన్నయ్య, తమరు జలాభిషేకం ఆరంభించండి.
రుద్రధ్యాయ స్మరైనైవ చండికాదశకేన తు తతో వాక్యం ప్రకుర్వీత త్రిశాంతే షోడశాక్షరం. నమకం చమకం మా ఏకైకచ్చ నమస్కార శంకరాయ మహాత్మనే. స్వభ్యౌచ్చాదౌ చ వర్ణాంతే వాచ్యకాలే భవేదితే. నమకం చమకం చైవ పురుషాక్తం తు నిత్యసః. ప్రవిశ్యతే మహాదేవో గృహే గృహపతిర్యథా. రుద్రధ్యాయ స్మరైనైవ చండికాదశకేన తు తతో వాక్యం ప్రకుర్వీత శాంతే షోడశాక్షరం.
స్వామికి జలాభిషేకం జరుగుతున్న అనుభూతి కలుగుతోంది. నేను కూడా స్వామికి జలాభిషేకం చెయ్యాల్సి ఉంటుంది.
ఓ ప్రభు మహాదేవ, ఓ ఆదిశక్తి, ఈ సంఘటనలోని రహస్యం మాకు తెలియజేయండి. శ్రీ మహాకాళి రూపం ధరించండి మాత.
చండికాదశకేన తు తతో వాక్యం ప్రకుర్వీత త్రిశాంతే షోడశాక్షరం.
జగజ్జనని శక్తి రూపాన్ని తెలిసేలా చేయండి.
నమకం చమకం మా ఏకైకచ్చ నమస్కార శంకరాయ మహాత్మనే. స్వభ్యౌచాదౌ చ వర్ణాంతే వాచ్యకాలే భవేదితే. నమకం చమకం చైవ పురుషాక్తం తు నిత్యః ప్రవిశ్యతే మహాదేవో గృహే గృహపతిర్యథా.
తండ్రి గారు అక్కడ ఒంటరిగా మిగిలిపోయారు. మాత ఏమైపోయారు?
రుద్రధ్యాయ స్మరైనైవ చండికా దశకేన తు తతో వాక్యం ప్రకుర్వీత రిశాంతే షోడశాక్షరం.
పుత్రా కార్తికేయ, గణపతి యుక్తి సత్ఫలితాన్నిస్తోంది. అదిగో మీ మాత పావన గంగా తీరం వైపే వస్తోంది.
అద్భుతమైన క్షణం ఇది. దీనికోసం ఎదురు చూస్తున్నాము. మాత నీటిలోకి ప్రవేశిస్తారు, అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తారు.
నేను జలానికి కలసం తేలేదు. మరి నీటిని ఎలా తీసుకువెళ్ళాలి? వెళ్ళి కలసం తీసుకొస్తాను.
అమ్మ ఎందుకని ఆగిపోయారు? గణేష, అమ్మ తిరిగి ఎందుకని వెళ్ళిపోతున్నారు?
ఇప్పుడు గణేశుల వారు ఏం చేస్తారు? మాతని వెనక్కి ఎలా తీసుకొస్తారు?
పుత్రా కార్తికేయ, అటువైపు చూడు పుత్రా గణేశ.
ఆ, ఈ నీటి కలసం సరిపోతుంది.
హో, భయపడాల్సిన అవసరమే లేదైతే. మాత నీటి కోసం పాత్రను తేవడానికి వెళ్ళారు.
అయ్యో, చేతి నుండి కలసం జారిపోయింది. బహుశా నీటిలో దిగక తప్పదేమో.
మాత నీటిలో మునిగిపోయారు. తను బయటికి ఎందుకు రావడం లేదు? బహుశా నేను వెళ్ళి తనను బయటికి తీసుకురావాల్సి ఉంటుంది.
సేనాపతి కార్తికేయ, మేమంతా మీకు తోడుగా వస్తాం, పదండి.
ఆగండి
గణేష, ఎందుకని అడ్డుకుంటున్నావు మమ్మల్ని? అమ్మ అపాయంలో ఉంది.
అన్నయ్య, కష్టాలు ప్రమాదాలు అమ్మ దగ్గరికి కూడా రాలేవు. ఎందుకంటే మాత ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళారు. అవునన్నయ్య, ఈ జలం నుండే మాత సత్యస్వరూపం బయటికొచ్చి మనకు దర్శనమిస్తుంది. ఇదంతా మాత లీలా విలాసమే కనుక మనం భయపడాల్సిన అవసరం ఎంతమాత్రం లేదు. సహనం వహించాల్సి ఉంటుంది. సహనం ఎప్పుడూ సత్యఫలమే ఇస్తుంది. ఇప్పుడు మనం మాతాంగి మాతను ప్రార్థించినట్లయితే వారు జగజ్జనని రహస్యాన్ని వెలికి తెస్తారు.
మాతంగి మాత, మాకు సరైన దారిని చూపించండి. మా సందేహాలను నివృత్తి చేయండి. శ్యామాం శుభ్రాం శుభదాం త్రికమల నయనాం రత్నసింహాసనస్థానం భక్తాభీష్ట ప్రదాత్రీం సురణికరికరా ఏ త్రిసంధ్యాయుగ్మాం లీలాం భోజాం సుకాంతి నిశాచరనికారా అవ్యయానందరూపాం పాశం ఖడ్గం చతుర్భుజం శుకపికమలికే త్రినేత్రీం ద్విసంధ్యాం.
ఐగిరి నందిని నందితమోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని.
ఇది మహాకాళీ రూపం కాదు. మరి మాత దర్శనమిస్తున్న రూపం ఏమిటి? మహాకాళీ మాత ఆవిర్భావం ఎలా జరుగుతుంది? మళ్ళీ సందిగ్ధంలో పడిపోయాను.
భగవంతుడు మార్గాన్ని కఠినతరం చేశారంటే సులభంగా దానిని దాటే దారిని కూడా వారే చూపిస్తారని అర్థం.